ఉల్లాహిబా బెరక్క జైహింద్ ఫ్రెండ్స్ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ని తీసుకొని ప్రస్తుతానికి రాష్ట్రంలో చాలా రాజకీయాలు అనేది నడుస్తున్నాయి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ వాస్తవానికి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చింది సోనియా గాంధీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చింది అప్పుడు ఉన్నటువంటి జమీయాతే ఉలమ అయిందో మరియు విధంగా మజ్లీస్ ఏదైతే అక్కడ ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి మజ్లీస్ పార్టీ వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా సాధించుకున్నటువంటి ఒక పోరాటం చాలా పోరాటం ద్వారా సాధించుకున్నారు బట్ అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు కాబట్టి దాన్ని మేమే ఇచ్చాము అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాన్ని క్లెయిమ్ చేస్తుంటారు ఇదంతా తీసి పక్కన పెడితే ఇప్పుడు లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి అంటే ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీతో టిడిపి పొత్తు అఫీషియల్ గా కుదిరిందో కుదిరిన తర్వాత ఏదైతే వైసీపీ పార్టీకి చెందినటువంటి నాయకులకి ఒక రకమైనటువంటి భయం అనేది పట్టుకుంది అదేమిటంటే ఎక్కడ మనకి ఇప్పుడు అన్ని విధాలుగా కూడా వీరికి అనుకూలంగా అవుతుంది కాబట్టి వీరు అధికారంలోకి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అబద్ధపు ప్రచారాన్ని ఒకటి ముందుకు తీసుకుని రావడం జరిగింది అబద్ధపు ప్రచారం ఏంటంటే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గా తీసివేయాలి అని చెప్పేసి అమిత్ షా గారు ఆయన ప్రపోజల్ పెట్టారని చెప్పేసి ఆ ప్రపోజల్కి నారా చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నారు అని చెప్పేసి ఒక పోస్ట్ అనేది వైరల్ చేస్తున్నారు కానీ వాస్తవానికి ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కి సంబంధించి కొన్ని వాస్తవాలు ఉన్నాయో ఆ వాస్తవాలు మీ దృష్టికి తీసుకుని రావాల్సినటువంటి అవసరం ఉంది మార్చి ఏడు రెండు వేల పదహారున ఆ ఫుల్ బెంచ్ అనేది ఏర్పాటైంది కోర్టులో ఈ జడ్జిమెంట్ అంటే విచారణకి వచ్చింది ఫుల్ బెంచ్ విచారణకు వచ్చింది సెవెంత్ మార్చ్ రెండు వేల పదహారో తారీఖున అది ఎప్పుడైతే వచ్చిందో మనం హుఠాహుటిన విజయవాడ లోకల్లో ఉన్నటువంటి కొంతమంది ఇంటలెక్చువల్స్ అంటే డాక్టర్లు ఇంజనీర్లు దాని తర్వాత అడ్వకేట్స్ ఇలాగా అందరినీ రచయితలు అందరిని కూడానో కలుపుకొని ముస్లిం ఆలోచన పరుల వేదిక అని చెప్పేసి ఒకటి ఏర్పాటు చేసి ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల పదహారో తారీఖున మనం అందరం కూడానో కలిసి అప్పటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఈ అంశాన్ని తీసుకు వెళ్ళడం జరిగింది ఇమ్మీడియట్ గా ఆయన అదే రోజు మా ముందు మా కళ్ళ ముందు మేము ఈ చెవులతో విన్నాము అదేవిధంగా ఆ రోజు విజయవాడకి చెందినటువంటి మతీన్ గారు అదేవిధంగా నసీర్ అహ్మద్ గారు చరితార్థులకి రై రైటర్గా ఉన్నారు అదే విధంగా షఫీ అహ్మద్ పాషా గారు మన జర్నలిస్ట్ గా ఉన్నారు అదేవిధంగా డాక్టర్ రెహమాన్ గారు అదేవిధంగా ఇంకా అనేకమైనటువంటి మా అందరూ ఉన్నారు అప్పుడు అప్పటి ఆ బంటౌన్ బెస్ట్ ఎమ్మెల్యే జలీల్ సాంగ్ తో పాటు కలిసి మనం అందరం కూడాను వెళ్ళడం జరిగింది నేను ఫోటో కూడాను ఇప్పుడు ఈ వీడియోలో అటాచ్ చేస్తున్నాను ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇమ్మీడియట్ గా ఇమ్మీడియట్ గా ఏదైతే ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అంశం ఉందో దీనికి సుప్రీం కోర్టులో మీరు జాగ్రత్తగా దీనికి డీల్ చేయండి నేను చేయాల్సింది నేను చేస్తాను అని చెప్పేసి అప్పుడు హుటాహుటిన ఆయన ఐదు కోట్ల రూపాయలు ఫైవ్ క్రోడ్ రూపీస్ ఏదైతే ఈ లాయర్స్ కి కానీ లేకపోతే లీగల్ ఎక్స్పెన్సెస్ కి ఏదైతే లాయర్లు చాలా కాస్ట్లీ కాస్ట్లీ లాయర్స్ ఉంటారు వాళ్ళకి గంటలు గంటకి ఇంత అని చెప్పేసి వాళ్ళకి పే చేయాల్సి ఉంటుంది కాబట్టి మీరు ఎక్కడ కూడాను వెనకడుగు ఏమాకండి అని చెప్పేసి ఐదు కోట్ల రూపాయలు అప్పటికప్పుడు మా కళ్ళ ముందే ఆయన కన్ఫర్మ్ చేయడం జరిగింది దాని తర్వాత అక్కడికి వెళ్ళడం జరిగింది దాని తర్వాత మార్చి ఏడు రెండు వేల పదహారున ఫుల్ బెంచ్ అనేది రాలేదు అందులో నుంచి ఒకళ్ళు ఇద్దరు మిస్ అయ్యారు దాని తర్వాత అది మళ్ళా అది పెండింగ్ పడింది కాబట్టి ఇదంతా జరగడానికి ఇందులోంచి మూల కారణం ఏమిటంటే జమయత ఉలమా అయింది కూడాను ఫస్ట్ నుంచి కూడాను ఏదైతే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అంశం సుప్రీం కోర్టులో ఉంది దాంట్లో వీళ్ళందరూ కూడాను ఇంప్లీడ్ అయ్యి ఈ అంశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు అప్పుడు ఏదైతే ఈయన చేసినటువంటి ఏదైతే సహకారం ఉందో నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి సహకారం ఉందో ఆ సహకారాన్ని గుర్తుంచుకొని అప్పటి అప్పటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సహకారాన్ని గుర్తుంచుకొని జమయత్ అవలమాయ హింద్ జాతీయ అధ్య జాతీయ అప్పటి అప్పటికి ప్రధాన కార్యదర్శి ఇప్పుడు జాతీయ అధ్యక్షులుగా ఉన్నారు మరణ మహమూద్ అసద్ మదనీ గారు విధంగా అప్పటి ఉన్న ప్రస్తుతం కూడా ఆయనే ఉన్నారు ఆంధ్ర మరియు తెలంగాణకి సంబంధించినటువంటి స్టేట్ ప్రెసిడెంట్ గా వ్యవహరిస్తున్నటువంటి మాజీ ఎమ్మెల్సీ ఆఫీస్ పీర్ షబీర్ అహ్మద్ గారు అదే విధంగా వారి అబ్బాయి అంటే జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి ఆఫీస్ పీర్ ఖలీస్ అహ్మద్ సాబీర్ గారు వీరందరూ కలిసి వీళ్ళందరి సమక్షంలో జమీయత్ ఉలమా హింద్ ఆధ్వర్యంలో ముస్లిం ఆటబడు వేదిక యొక్క సహకారంతో ఒక భారీ ఎత్తున ఒక ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఏప్రిల్ సెకండ్ టూ థౌజండ్ సిక్స్టీన్ నా ఆ కార్యక్రమం కూడా ఏమిటంటే ఏదైతే ఈయన చేసినటువంటి ఏదైతే సహకారం ఉందో ఈ సహకారానికి ధన్యవాదాలు తెలియచేయడానికి అని చెప్పి చెప్పేసి మనకి ఇది చరిత్ర చెప్తున్నటువంటి సాక్ష్యం ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కాపాడటం కోసం ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అంశం కోర్టులో వచ్చినప్పుడు ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి స్వయాన తనంతటూ తాను ఇందులో ఇన్వాల్వ్ అయ్యి మొత్తం ఎప్పటికప్పుడు మొత్తం పర్యవేక్షించి అప్పుడు ఉన్నటువంటి వాళ్ళ పార్టీ యొక్క ముఖ్యుల్ని ఢిల్లీకి పంపించి వాళ్ళందరి చేత ఎప్పటికప్పుడు మానిటర్ చేసి ఇదంతా సమీక్షించినటువంటి వ్యక్తి ఉన్నారా చంద్రబాబు నాయుడు గారు ఇది వాస్తవం మరి అలాంటప్పుడు అటువంటి వ్యక్తి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేయడానికి ఒప్పుకుంటారు అని చెప్పేసి ఎవరైనా కానీ ఎలా అనుకుంటారు అటువంటి సంభాషణ కానీ అటువంటి డిమాండ్ కానీ ఎక్కడా కూడా జరగలేదు కానీ కావాలని చెప్పి ఒక రకంగా ఏంటంటే ముస్లింలు బీజేపీ పేరు వినంగానే ఒక రకంగా ఏంటంటే వారు విరుద్ధంగా అయిపోతారు లేకపోతే వారు యాంటీగా అయిపోతారు వీరు కంప్లీట్ గా ఏంటంటే ఆ పార్టీ నుంచి దూరంగా చేయాలి అన్న ఒక కుట్రకోణం అందులో దాగుంది తప్పించి ఏదైతే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉందో ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కి నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి అదే విధంగా నారా లోకేష్ గారు కానివ్వండి ఖచ్చితంగా ఖచ్చితంగా ముస్లిం సమాజానికి వెన్నట్టు ఉంటారు ముస్లిం సమాజానికి భాషడుగా ఉంటారు ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కోసం వారు ఎంత దూరమైనా కానీ పోయి ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కాపాడటానికి వారి యొక్క సాయశక్తులు వాళ్ళు కృషి చేస్తారు అన్న సంగతి స్పష్టంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను